ఓకేనా ఓకేనా
దా
గుడి సైడ్ చూద్దాం.
ఇదే బెస్ట్. రెడీయా?
ఇక్కడే కూర్చోవాలి నేను కూడా.
చూద్దాం, జంతువులైనా మనుషులైనా ఎవరైనా రావాలిగా. రెడీయా? కాసేపు కెమెరా చేసి
ఆపేయాలా?
నువ్వు చూసినావా ఇంతకీ?
నేను చూశానా? నేను చూసా, భయంకరంగా ఉంది ఆకారం.
ఉంటుంది
ఇదేంటి
ఈ టెంపుల్.
శబ్దం వచ్చిలానా?
వచ్చింది కదా,
శబ్దం వచ్చింది.
వాచ్మెన్ ఉన్నాడు. దాన్ని
వాచ్మెన్ కాదు నా, నేను వాచ్మెన్ ఫోన్ చేస్తే ఫోన్ తగలకపోతే వాచ్మెన్ ఇక్కడెక్కడ ఉంటాడు?
ఎవరన్నా?
ఎవరు లేరు
నాకు కనిపించాను ఇక్కడ, అక్కడ కనిపించాను నాకు.
తమ్ముడు.
అన్నా
టెంపుల్ సరౌండింగ్స్లో ఎవరు వచ్చినా
అన్నా సైడ్ సౌండ్ వచ్చింది.
ఏడా
ఇటు సైడు, ఇటు సైడ్ వచ్చింది నా.
ఈ అడి ఈ దీంట్లో ఏదో ఒకటి పోతానే ఉంటుంది.
అన్నా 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 ఆడు చూడు, ఆడు చూడు, ఆడు చూడు, ఆడు చూడు, దున్నా దున్నాడు. అన్నా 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 అటు చూడు, అటు నీ ముందు, నీ ముందు, నీ ముందు, నీ ముందు చూడు, నీ ముందు చూడు, నీ ముందు చూడు. దుద్దాడా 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 నాన్న ముందుకు పో, ముందు పో, ముందు పో, ముందు పో, ముందు పో. ఏందో వెళ్తా ఉందనా, దీంట్లో కనిపిస్తా ఉందనా. ఇంకా ముందు, ఇంకా ముందు, ఇంకా ముందు పో, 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 ఇంకా ముందు పోనా. నా దీంట్లో కనిపించిందనా, దీంట్లో దీంట్లో క్యాప్చర్ అయిందనా. జాగ్రత్త జాగ్రత్త పోనా. నేను చెప్పిలా ఇందాక, అదే నల్ల ఆకారం, నల్ల ఆకారం పోయిందన్నా. చూశానా దీంట్లో నేనా? రావాలి నేనా? గాయస్ గాయస్ ఇప్పుడైతే నిజం చెప్తున్నా, నేను చూశాను, నేను చూశాను, నేను చూశాను. గాయస్ ఇప్పుడైతే నిజం చెప్తున్నా, నేను చూశాను, నేను చూశాను, నేను చూశాను.
ఏ ఎవరు లేరు తమ్ముడు.
ఉన్నానా? నేను చూశానా? నేను చూసా, నేను చూసా,
అయినా ఈ రూట్ ఎక్కడికి?
నేను చూశానా?
ఈ రూట్ ఎక్కడి నుంచి వస్తుంది?
ఏమోనా, మేము వచ్చినప్పుడు అటు సైడ్ లేదు రూట్, మనం ఇటు నుంచి కదా వచ్చిందే. నా నేను చూశానా? దో నల్ల ఆకారం అక్కడ నిలబడినట్టు చూశాను నేను.
ఇక్బాల్ ఫోన్ చేస్తాను.
నా ఒకటి జాగ్రత్త అని చెప్పునా.
హలో ఇక్బాల్, కొంచెం జాగ్రత్త.
నేను చూసానా నేను?
చెప్పు.
भाई सभी आवाज आते हैं भाई,
అబ్బా
आवाज आते हैं, आवाज आपको तो కొన్ని అల్లైన మధ్య ఆవాజ్ ఆతే हैं.
ఇక్బాల్ వస్తుందంటే ఇక్బాల్ కూడా
లేనా మాదా ఓ కుత్తంగా సౌండ్. తెలుగు తెలుగు బాత్ కర్. ఆ కుక్కల సౌండ్ వచ్చేది ఎవరిది?
కుక్కల సౌండ్ కాదన్నా, ఆ నార్మల్ గా నేను కూర్చో ఉంటలా, మా మామూలుగా కూ అంటారు కదా, అలాంటి సౌండ్ వచ్చి దబ్ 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 అన్న శబ్దాలు వస్తున్నాయి ఇక్కడ.
సరే, నే మేము మేము వస్తాం మేము వస్తాము కానీ మనోడు ఏదో నల్లగా ఆకారం చూసినాడంట,
చూశాను.
ఆ,
అది చూసుకొని వస్తాం. ఆ లోపల కొంచెం జాగ్రత్తగా ఉండు. ఒకవేళ
జాగ్రత్త ఇక్బాల్, నాకు కనిపించింది. ఇక్బాల్ ఇక్బాల్ జత్తనే జత్తన్ జత్తనే ముझे दिखा
క్యా వో?
दिखा क्या कि सामने दिखा, अच्छा दिखा नहीं, అంధారమే దిఖా. చీకట్లో ఒక షేడ్, బ్లాక్ షాడో వెళ్ళినట్టు కనిపించింది నాకు.
ఇక్బాల్ కేర్ఫుల్,
ఆ, ఆ,
జాగ్రత్త జాగ్రత్త.
నువ్వు ఒక పని చేయి. ఒకవేళ నీకు ఏదైనా అంటే ఎవరైనా మనుషులు కానీ ఇంకే మనుషులే ఉంటారు నైంటీ పర్సెంట్, ఎవరైనా ఆ డౌట్ఫుల్గా అక్కడ ఎవరైనా తిరుగుతుంటే కన్నా రికార్డ్ చేయి, సరేనా?
రికార్డ్ రికార్డ్ కర్ రికార్డ్ చేస్తా. ఆ, సరే. ఆ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఫాలో ఫాలో చేయి, ఫాలో.
నేను చేస్తా, నేను చేస్తా, ఆగు.
ఏంది ఏమైంది ఏమైంది ఏమైంది?
దా
నొక్కున్న వదిలిపెట్టేసి వచ్చేసాం మేము.
నువ్వు రా,
ఏమైంది
దాటుకో. ఎక్కడ చూపి అసలు ఫస్ట్ ఈ రూట్ ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది చూద్దాం.
దీంట్లో నుంచి వెళ్ళిందో ఎట్నా? ఇది
ఎట్లుంది ఇప్పుడు చెప్పు, రిలాక్స్గా చెప్పు ఎట్లుంది?
అనా దో చూడు, ఇది తీస్తా ఉన్నానా? తీస్తే నేను ఇక్బాల్ ఎట్లున్నా అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఇక్బాల్ ఒకరిని వదిలిపెట్టి వచ్చేసాను చెప్తా ఉన్నాను. నీ సైడ్ చూపించాను నేను, నీకు ఫోకస్ చేస్తా ఉన్నా. ఫోకస్ చేస్తున్నా సంథింగ్ ఏందో అక్కడ నల్ల ఆకారం ఉన్నట్టు అనిపిస్తా ఉంది నాకు. అటు చేసి జూమ్ చేసి జూమ్ చేస్తే కనిపించలా, అక్కడైతే కనిపిస్తా ఉంది నాకు.
జూమ్ చేస్తే
జూమ్ చేస్తే దీనిలో కనిపిలా, దీనిలో కనిపిలా, నాకు కళ్ళకైతే కనిపిస్తా ఉంది. రియాలిటీలో నా కళ్ళకి కనిపిస్తా ఉంది ఆడ. నేను జూమ్ చేసా దీంట్లో, అన్న నా పోనా పోనా అని చెప్పేసి దీంట్లో జూమ్ చేస్తే దీంట్లో కనిపించలా, నా కళ్ళకైతే కనిపిస్తా ఉంది.
ఎక్కడ కనిపించింది నీకు?
దో అక్కడ కొంచెం ముందు పా, దో ఈ చెట్టు ఉంది కదా, దో ఈ చెట్టు, దో ఇంకొంచెం ముందు పా. ఏ సౌండ్ చూసా, దో ఇక్కడ చూసానా నేను, దో ఇక్కడ ఇక్కడ దో ఇక్కడ చూసాను, ఇక్కడ చూసాను నేను.
అసలు ఈ రోడ్డు ఎక్కడి నుంచి వచ్చింది చూద్దాం. అక్కడ ఎవ్వరు లేరు.
నా కళ్ళతో నేను నా కళ్ళతో చూసా, నేను కళ్ళతో చూసా, నేను క్యాప్చర్ చేసి రికార్డ్ కాలా.
ఈ రూట్ ఎక్కడి నుంచి వస్తాను? ఓకే ఓకే, నువ్వు చూసినావు కదా, సరే సరే నువ్వు చూసి సరే నువ్వు చూసినావు కదా, దా ఫస్ట్ ఈ రూట్ ఎక్కడి నుంచి వస్తాను చూద్దాం. ఈ రూట్ నుంచి ఎవరు వస్తున్నారు మనకి ఇక్కడి నుంచి రాళ్ళు వేసి ఉంటారని నా డౌట్. ఈ రూట్ ఎక్కడి నుంచి వచ్చింది? అటు పదా, ఇది ఎండ్ అయింది.
ఎండింగ్ అదే సైడ్ రోడ్ లేదు, మనమే దాటుకొని వచ్చాం.
దా అసలు ఇక్బాల్ ఏం చేస్తున్నాడో ఏందో.
ఇక్బాల్ ఒకరిని వదిలిపెట్టి వచ్చేసావునా?
కార్ దగ్గరనే ఉండమన్నాను, ఏదైనా అనిపిస్తే వీడియో క్యాప్చర్ చేయమన్నా. అండ్ ఇక్బాల్ చాలా సెన్సిటివ్ అండి, చూశాను అంత బాగా భయంకరంగా కనపడుతుంటాడు కదా. ఏ ఇదిరా
నా కనిపించదా? కనిపించదా?
కనిపించడం కదరా, ఈడ ఏదో ఉందిరా. ఏ ఈడ బిల్డింగ్ బిల్డింగే ఉంది రా.
నా ఇక్కడ ఇల్లు ఎట్టుంది? ఇక్కడ ఎట్టుంది ఇల్లు? ఫారెస్ట్ లోపల, అడవి లోపల ఇల్లు
ఉండు
పడిపోయింది మొత్తం, కూలిపోయింది కదా.
రే, ఇక్కడే ఉంటాడు రా వాడు ఎవడో. రా
వాడు కాదునా, వాడు కాదు, నేను చూసా, నాకు కనిపిస్తా ఉంది. ఈ వీడియో క్యాప్చర్ చేస్తే అంటే కాట్లా, నేను జూమ్ చేసా, నీ పో పోను అని చెప్పి నేను జూమ్ చేస్తా ఉన్నా. వాడు కాదు నాది, సంథింగ్ ఏందో ఏందో అర్థం నేను చెప్పలేకపోతున్నా. అది నల్లగా ఆకారం అయితే ఉంది షాడో.
జాగ్రత్త ఇట్రా. ఏ ఇదేం తెలుసా
స్మెల్ ఏంది?
అసలు, ఏం తెలుసా చెప్పు? ఇదంతా క్లీన్ చేసినారు. సో మ్యాక్స్ ఎవరో వస్తున్నారు పోతున్నారు.
స్మెల్ ఏంది అది?
గబ్బిలాలది టిష్ షిట్
ఏంది అంత భయంకరంగా ఉంది వాసన. నువ్వు చూసావా?
ఉండు. ఈడ ఎవరు వస్తున్నారు పోతున్నారు, ఏమన్నా దొరుకుతా వాడు స్మోకరా ఏం తెలుస్తుంది. బాగా జాగ్రత్తగా చూడు.
నా ఏంది నాదే? నా ఏంది నాదే?
హలో చూడు, ఎవరు పోతా.
సౌండ్ సౌండ్
ఏ
కంప్యూటర్. అన్నా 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 ఇటు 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 రైట్ చూపి, రైట్ చూపి, రైట్ చూపి.
ఏ ఏ లైట్ ఏ
ఇక్కడ ఇది ఇక్కడ ఒక పిల్లర్ ఎవరో నిలబడినాను చూడు.
ఏ పిల్లర్ కాడ
ఇది ఇక్కడ అయ్యో
పైన ఎవరు ఉన్నారు? నువ్వు చూడుపో చూడుపో.
నేను ఈ పిల్లలు కాడ చూసాను ఇప్పుడు
భయంకరమైన అరుపులు వస్తున్నాయి గాయస్.
ఇక్కడ ఈ విధంగా చూసాను నేను, ఇక్కడ ఉన్నట్టు కనిపించారు. హలో, ఎవరైనా ఉన్నారా? గైస్ నాకైతే కనిపించింది, మీకు కనిపించిందో లేదో కింద అయితే కామెంట్ చేయండి.
కాల్ వస్తుంది.
నేను ఇక్కడ చూశాను కదా, ఇక్కడే చూశాను నేను. అన్న అయితే పైకి అయితే వెళ్ళినాడు, అన్న పైన ఉన్నాడు. అన్న ఎవరు లేరునా?
ఈడ కూడా ఎవరు లేరురా.
ఇక్కడ చూశానా నేను అన్న. కళ్ళకైతే కనిపిస్తుంది కానీ దీంట్లో కనిపించలేదు నా. కళ్ళకు కనిపిస్తుంది, దీనికి కనిపించలా, దీనికి కనిపించలా.
ఆ రూమ్లో అయినా ఏదో ఉంది.
నేను చూసా, లేదు
లేదు, దానికి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందా చూద్దాం.
లేదు నా.
రే పరక కూడా ఉందిరా, ఎవరో వచ్చిపోతున్నారా, ఎవడో ఉన్నాడు.
ఎవ్వరు లేరునాడా?
ఇంకేముంది, మొత్తం నీట్గా చూడు. నైట్ అంతా ఇన్నే ఉండాల్సిందే కదా మన, ఇంకెవరు లేకుంటే.
ఇక్కడ నేను చూసానా, కెమెరా జూమ్ చేస్తా అంటే కనిపించలా, కళ్ళకైతే కనిపిస్తా ఉంది.
మళ్ళా సౌండ్ వస్తుంది, మళ్ళా వస్తుంది.
సౌండ్ వస్తుంది, వచ్చింది.
సల్మాన్ ఇట్రా, లైట్ కెమెరాలు అన్నీ ఆఫ్ చేయి. గోప్రో ఒకటి ఆన్లో పెట్టుకుంటా. వాడు ఎవడో వస్తున్నాడు కదా, ఎవరో వస్తుంది కదా.
ఎవరు వచ్చినట్టు అనిపిస్తున్నా? వచ్చిన వచ్చిన
లైట్లు ఉంటే ఎవడు రాడు. లైట్లు తొందరగా ఆఫ్ చేయి, ఆఫ్ చేసి పెట్టుకో, ఆఫ్ చేయి.
ఆపేద్దాం. నేను అసలేం కనిపించలే.
నీది కెమెరా ఆఫ్ చేసేయి, ఆఫ్ చేసేయి.
కెమెరా కూడా ఆపేయాలా?
ఓన్లీ గోప్రో ఒకటి ఉంటే చాలు, ఇంకేం మాట్లాడకు. ఫోన్ సైలెంట్ ఉంది కదా.
ఓకేనా?
ఓకే గాయస్, మేము ఇక్కడ ఎందుకు వెయిట్ చేస్తున్నాం అంటే మీకు అర్థం కాలేదు. ఇక్కడ నుంచి ఎవరు మనం సౌండ్ ఉన్నట్టు
మనోడు సౌండ్ ఉన్నట్టు, ఇక్బాల్ సౌండ్ ఉన్నట్టుంది. పిలుద్దాం ఇక్బాల్ అని.
ఇబ్బంది కాకుంటే
ట్రాప్
వచ్చేసింది.
రే ఫ్రీగా ఉండు, పట్టుకున్నాను. కెమెరా ఆన్ చేసి లైట్ ఆన్ చేసి ఫ్రెండ్స్, సడన్గా ఇక్బాల్ ఎంట్రీని చూసి చాలామంది షాక్ అయి ఉంటారు. అసలు అతను ఎందుకు వచ్చాడు, ఎలా వచ్చాడు అనేది వీడియో క్లిప్ అయితే పెడతాను. అండ్ దానికన్నా ముందు అంటే సల్మాన్ అన్నాడు కదా అన్న, ఇక్బాల్ వాయిస్లా వినిపిస్తుంది బయట అని చెప్పేసి వినిపించింది, నాకు కూడా అర్థమైంది. బట్ నాకు ఏంటంటే ఎక్కడో ఒక చిన్న లాజిక్, అంటే మనకు అరుంధతి సినిమాలో చూసింటాం కదా, అంటే బాబాయ్ లాగా మామాయి లాగా కొన్ని శక్తులు ఉంటాయి కదా, వాళ్ళ వాయిస్తో రమ్మని బయటికి పిలుస్తారు కదా, అట్లా ఏమన్నా ఇక్బాల్ లాగా పిలిచారేమో. అండ్ లేదంటే నేను చీకట్లో ఉన్నదానికి కూడా ఎవరికైనా అర్థం కాకుండా పోయి ఉంటుంది. నేను చీకట్లో ఎందుకున్నానంటే ఇన్ కేస్ ఇక్కడ ఎవరైనా మనుషులు ఉంటే మేము లైట్లు గిట్ల ఆఫ్ చేసుకుంటే వాళ్ళు మా దగ్గరికి వస్తారు కదా అనుకున్నాను. సేమ్ ఎగ్జాక్ట్లీ అట్లే అదే విధంగా ఎవరో ఉన్నారని చెప్పేసి ఇక్బాల్ అయితే వచ్చాడు. ఆ వీడియో ఇప్పుడు ప్లే చేస్తాను చూడండి.
వస్తారు ఏందో చిన్న చిన్న శబ్దాలు వస్తున్నాయి ఇక్కడంతా. నేను ఇప్పుడు అన్నకి ఫోన్ చేసి చెప్పాను కదా, నేను అన్నతో మాట్లాడుతూనే ఉన్నాను. నాకు ఇక్కడ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి, నాకు ఇక్కడ ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంది. ఒక్క నిమిషం, నేను ఫ్లాష్ ఆపేస్తా. నేను చెప్పాను కదా ఇటువైపు వెళ్ళాడు ఇటు. ఇదో నల్లటి ఆకారం, నేను దాన్ని గమనించా. ఇదో ఇదో నల్లటి ఆకారం, నేను దాన్ని గమనించా. ఖచ్చితంగా ఇటువైపు వెళ్ళింది అది. శబ్దాలు చూడండి, దారి ఎటువైపు తాకెళ్తుందో. శబ్దాలు వస్తున్నాయి గైస్ ఇక్కడ.
అలా మనోడు కష్టపడి ఆ నైట్లో అసలు అంటే మేమన్నా వే ఆఫ్ టెంపుల్ నుంచి అయితే వచ్చాం, మనోడు మొత్తం ఫారెస్ట్ నుంచి వచ్చాడండి.
రే
అదంతా పెడితే చాలాసేపు అవుతుంది కాబట్టి ఎక్కడ ఎట్లా మొదలుపెట్టాడు, ఎందుకోసం అతను కారులోంచి దిగాడు అండ్ ఎందు ఎందువల్ల నా దగ్గరికి వచ్చేసాడు అనేది మీకు ఈ చిన్న క్లిప్తో అర్థమవుతుంది. ఇన్ కేస్ ఆ ఫుల్ వీడియో చూడాలి, అతను ఎలా వచ్చాడు ఏమైంది అనేది అయితే నా సెకండ్ ఛానల్ కింద క్రేజీ నైట్స్ అనే లింక్ ఉంటుంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రేపు కానీ ఎల్లుండి కానీ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, దాంట్లో మనోడు ఎట్లా వచ్చాడు, మనోడికి ఏం ఎక్స్పీరియన్స్ జరిగింది, ఏం కనపడిందని.
అన్నా నేనే నేనే నేను
ఇక్బాలేనా?
ఏంది రా తోటి కూడా వచ్చినా?
నా ఒళ్ళు జలకమనింది.
నువ్వేంది, నువ్వెందుకు వచ్చావు?
మేము ఇక్కడ ఎవరో ఉండారు, వాళ్ళు వస్తారు లైట్.
నేను ఇందాకించి అరుచుకుంటా ఉంటే మిమ్మల్ని,
ఇక్బాల్ ఎప్పుడు నేను చెప్పా కదా ఇక్బాలే అన్నావు. అది
నేను ఇందాకించి అరుచుకుంటా ఉంటే మిమ్మల్ని.
మే అంటే నువ్వు అంటే అరుంధతి సినిమాలో ఒకడు వస్తాడు చూడు, అమ్మా ఇక్కడ ఎవరు లేరు మా పొమ్మ అంటాడు కదా, అట్లా దయ్యం ఏమైనా నీ రూపంలో వస్తుందేమో అని మేము అన్నీ ఆఫ్ చేసుకుని కూర్చున్నాం ఇక్కడ.
వినిపిట్లా మాకు. నువ్వు
ఏమైంది? నువ్వేంది ఇంత దూరం వచ్చినావు?
కాళ్ళు మొత్తం పిక్కపోయి
నువ్వెందుకు వచ్చినావు ఇంత దూరం?
కారులో కూర్చో ఉన్నా, కారులో కూర్చో ఉన్నా, ఇదిగో కళ్ళ మీద
లైట్ ఉంది
లైట్ వేయాలా?
పడిపోయింది ఇక్కడ తగ్గి.
ఉంది.
కారులో కూర్చో ఉన్నా, నీతో మాట్లాడాను కదా, నీతో మాట్లాడుతున్నప్పుడు ఏదో శబ్దం వచ్చింది పక్కన. సరే అని చెప్పి చూసా, చూస్తానే ఉన్నా, దగ్గరికి వస్తానే ఉన్నా. ఫోన్ చేసినప్పుడు కూర్చొని మాట్లాడుతూ ఉన్నాను నీతో. మాట్లాడుతున్నప్పుడు ఏదో ఇటు వెళ్ళింది. అది నేను ఒక్క నిమిషం గాయస్ అని చెప్పి నువ్వు ఏదైనా కనపడితే క్యాప్చర్ చేయమని చెప్పా కదా, నా ఫోన్లో అంతగా రాదు. నేను అప్పటికి ఫోన్ క్యామ్ ఆన్ చేశా. ఆన్ ఆన్ క్యామ్ ఆన్ నీకు చూపిస్తాలే, ఎంతవరకు రికార్డ్ అయిందో నాకైతే తెలీదు. నేను నా దాని వెనకాలే వచ్చా. నల్లటి ఆకారం అన్నా, నడుచుకుంటానే వెళ్ళింది, నేను చూసా.
నల్లటి ఆకారం.
నల్లటి ఆ
ఏయ్
ఏ నా నా జాగ్రత్త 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 జాగ్రత్త. నేను కదులుతాను మొత్తం, కదులుతా ఉన్నా మొత్తం. నేను అన్నకి చెప్తా ఉన్నాను ఇక్బాలే సౌండ్ అని చెప్పేసి.
నల్లటి ఆకారము నల్లటి ఆకారం ఫాలో చేసుకుని దాని వెనకాలే వచ్చా.
ఓ అని నడుస్తున్నాడు.
అవన్నీ ఎక్కి ఎక్కి షూ చూడు, షూ మొత్తం అసలు చూడు, షూ మొత్తం మొత్తం ఇరిగిపోయింది.
ఇరిగిపోయిందే. అబ్బా
దాని వెనకాల పైనకి ఎక్క
అది ఎట్లొచ్చింది? ఏయ్ మనిషా నల్లటి ఆకారమా?
నల్లటి ఆకారం అన్న, నాకైతే అది మనిషి నడిచినట్టుగానే అనిపించింది.
ఇక్బాల్,
వీడికి వచ్చిందా?
ఇటువైపే వచ్చిందన్న. నేను అప్పటికి
నేను చూసా ఇక్బాల్, నీకు చెప్పలా. నేను నేను చెప్పా కదా ఇందాక, నేను చూసా, నీకు చెప్పలా.
జాగ్రత్త.
నేను దాన్ని చూశాను, నేను పైనకి వచ్చాను.
అదే నీకు కార్లో జాగ్రత్త జాగ్రత్త అని చెప్పింది.
అది మీ వైపు వచ్చిందని చెప్పి నాకు తెలియదు, మీ వైపు తీసుకొని వచ్చింది ఆ దారి.
మరి నల్లటి ఆకారం గుడిలో ఏం పని చేస్తుంది? అది గుడిలోకి వచ్చే ఛాన్స్ లేదు కదా. మనిషి ఉంటాడు ఇక్బాల్, మనిషే రాగలుగుతాడు.
హండ్రెడ్ పర్సెంట్ మనిషి అన్న, అది కావాలని ఆట పట్టిస్తున్నాడు.
మనిషే కదా. ఏ మనిషి నల్లటి
హండ్రెడ్ పర్సెంట్ మనిషి అది,
నా మనిషి కాదు.
ఆకారం ఎలా వస్తుంది గాయస్ గుడిలోకి?
హండ్రెడ్ పర్సెంట్ మనిషి అది.
చెడు శక్తి వస్తుందా?
దేవుళ్ళ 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 గుళ్ళో అలాంటి దేవుళ్ళ గుళ్ళో అలాంటి అడుగులు పెట్టే ఛాన్సే లేదు. ఇక్కడైతే నేను చెప్తున్నా బ్రదర్, మర్యాదగా ఎవరో శబ్దాలు గిబ్దాలు ఏదైనా చేసే పని అయితే ఏదైనా చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా బయటకు వచ్చేయండి.
మీరు భయపడేది చాలు.
మేము కానీ కనిపెడితే మాత్రం దీని పరిణామం చాలా చాలా కఠినంగా ఉంటుంది చెప్తున్నా.
ఇట్లా దో ఇదే నడక. నేను దాని వెనకాలే చూసి నేను వచ్చేసింది.
క్యాప్చర్ చేసినావా నీ ఫోన్లో?
నేను నా ఫోన్లో క్యాప్చర్ ఎంతవరకు అయిందో నాకైతే తెలియదు.
సరే సరే, నాకు ఈ తర్వాత.
ఖచ్చితంగా అయితే చేసా, ఎంతవరకు అయిందో నాకైతే తెలీదు. అసలు ఈ బిల్డింగ్ ఏందో నాకు అర్థం కావట్లా.
అదే మాకు అర్థం కాదా.
అసలు ఈ బిల్డింగు గుడి అని
నేను ఇక్కడికి వచ్చి కూడా శబ్దం చేశా, మీరేమో వాయిస్ ఇవ్వకపోయారు.
అన్న నేను చెప్పుకున్నా ఇక్బాల్ అని చెప్పేసి
అంటే మేము ఎందుకు వాయిస్ చేయలేదంటే ఇక్కడ ఎవరో మనుషులు ఉన్నారు, మేము లైట్లు ఆఫ్ చేసి కూర్చుంటే ఇక్కడికి వస్తారు అనుకున్నాం. నువ్వు నీ సౌండ్ ఇచ్చినప్పుడు కూడా మేమేమనుకున్నాం, ఒకవేళ ఇంకేదన్నా వేరే పవర్ ఎనర్జీ ఉంటే కదా నీలాగా నీ సౌండ్ తీసి పిలుస్తాందేమో మమ్మల్ని బయటికి రమ్మని.
చెప్పుకున్నాం మేము.
ఏంది
ఏం ఏమైంది ఇక్బాల్ నీకు?
ఏ ఈడ కూడా ఒక రూట్ ఉంది గైస్,
అన్న పైకి వెళ్దాం పా, పైకి వెళ్దాము.
అటు ఇటు వెళ్ళొచ్చా
ఇట్లా కాదు.
అన్నా? మీరు అటు రండి, నేను ఇటు వెళ్తా.
సరే వెళ్ళు,
ఇక్బాల్ పక్కలే అన్నా, నువ్వు నువ్వు పైన అటు నుంచి రా,
నేను వెళ్తా.
నువ్వు రా చెప్తా, నేను ఇక్కడే ఉంటా ఎంట్రన్స్ దగ్గర.
అటు నుంచా.
నువ్వు చూసి చూసి వచ్చాను. ఇది మంచి నచ్చిందని
ఏ రాలేరు మీరు, జాగా ఏ రాలేరు, ఇంపాసిబుల్. అట్లే పైన ఎవరు లేరు, పైన ఎవరు లేరు, ఇంపాసిబుల్. కిందనే కిందనే కావాలంటే మీరు చెక్. ఏమైంది?
ముళ్ళు ముళ్ళు
పైన ఎవరు లేరు.
ఏ ఇక్బాల్ జతన్
సల్మాన్ సల్మాన్ పిచ్చే పెట్ట, వెనకాల తిప్పు కెమెరా చూడు, అక్కడ ఎవరో ఉన్నారు.
అన్నా అన్నా ఇక్బాల్ అజా అజా వెళ్ళిపోదాం. అసలు ఇక్కడ ఇల్లు ఎట్టుందని చెప్పి మేమైతే షాక్ అయిపోయాం.
వెళ్ళిపోవడం కాదు, నీ వెనకాల ఎవరో ఉన్నారు చూడు. ఏ ఇక్కడ ఎవరో ఉన్నారు రా.
అసలు
నేను ఒక్క నిమిషం చెప్తున్నాను కదా, ఖచ్చితంగా లోపల ఎవరో ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు లోపల. నువ్వు లోపల పో చెప్తా.
ఎవ్వరు కనిపించలేదు ఇక్బాల్. నిన్న నుంచి మనం ఇల్లు రౌండ్ తిరుగుతా ఉన్నాం.
నువ్వు లోపల
ఇక్బాల్ ఇక్బాల్ ఇక్బాల్
వాళ్ళవే ఇవన్నీ.
అయితే మనుషులు వచ్చినట్టే అనిపిస్తుందా?
ఓకే ఏ
ఇక్బాల్ పైన ఉన్నారు నా
పైన ఎవరు లేరునా, నేను పోయి చూసుకొని వచ్చిన.
పైన
గాయస్ ఇక్కడతో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఏంది మిస్టరీ అంటారేమో, మేము లోపలికి వచ్చాం అండ్ మనిషి అని ఎందుకు కన్ఫర్మ్ చేస్తున్నా అంటే, అండ్ ఇన్ కేస్ మాకు వెళ్ళేటప్పుడు రూట్లో ఎవరన్నా కనపడ్డా కూడా కెమెరాలు మళ్ళీ ఆన్ చేసి రివ్యూ చేసుకుంటాం. ఇంకా ఓకేనా? కాసేపు ఉందాం. లైట్లన్నీ ఆఫ్ చేసుకుందాం.
అటు పా అటు పా అటు పా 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 పరిగి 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 అటు పా అటు పా ఒక నిమిషం ఇటు రా, ఒక నిమిషం.
ఏ లైట్లన్నీ ఆఫ్ చేసి కూర్చున్నారా? ఈడనే కూర్చుందాం రా. ఎవరైనా వస్తారు, ఎవరైనా వస్తారా? లైట్లు ఆఫ్ చేసి కూర్చుందాం.
ఇటువైపు వెళ్ళి నేను చూసాను. లైట్ లైట్ అయ్యి
లైట్లు ఆఫ్ చేసి ఆడ కూర్చుందాం ఇక్బాల్. లైట్ల కెమెరాలు ఆఫ్ చేసి ఆడ ఎవరైనా ఉంటే వస్తారు.
ఇప్పుడు ఇటువైపు పరిగెత్తింది నేను చూసాను.
ఇక్బాల్ ఇట్రా, మనం గట్టిగా మాట్లాడినా ఏం చేసినా ఎన్నే ఉంటారు అనుకుంటారు. లైట్లు కెమెరాలు అన్నీ ఆఫ్ చేసి ఆడ కూర్చుందాం. ఓకే పద. చూడు,
ఇక్బాల్ ఇక్బాల్
ఏయ్ ఇట్రండి ఇట్రండి, ఉండు ఉండు.
నాకు ఇక్కడ కనిపించింది.
ఓకే ఇక్బాల్, నువ్వు ఈ రూమ్లో ఉండు. ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
వెళ్ళిపోదాం లేక క్యాంప్లు గేమ్లు అన్నీ ఆపి మన గమ్ముకి వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం ఇంకెళ్ళిపోదాం.
ఎందుకు వెళ్ళిపోదాం.
ఎందుకు
కెమెరా రికార్డింగ్లో ఉంటుంది,
కెమెరా రికార్డులో.
కనిపిద్దాం.
సరే
లైట్ అయితే hack చేసేసాం.
గైస్, అక్కడ కెమెరాలు ఆఫ్ చేసుకుని కూర్చున్నాక ఏం జరిగింది అనేది కార్లో ఎక్కి మాట్లాడతాం మీతో. ఈ bag bag bag
bike తీసి తీసి ఇక్బాల్ తీసి ఇటు ఇచ్చి
bag open చేసి దీంట్లో పెట్టి.
అసలు
ఓపిక లేదు కదా
ఇటు ఇచ్చేనా అన్నీ ఇటు ఇచ్చే
కాలికి బాగా తగిలేసింది నాకు.
చామే రకలేనంత
ఫ్రెండ్స్, రిలాక్స్ గైస్. మేము ఆడైతే చాలాసేపు ఉన్నాము అండ్ మా దగ్గర ఉన్న బ్యాటరీస్ కూడా ఇంకా అయిపోబోతున్నాయి. ఇప్పుడు దాదాపు టైం ఎంత ఉంటుంది?
టైం.
వన్ థర్టీ అవుతుంది. ఈ ఈ వే ఉంది కదా, ఇదో ఈ వే, ఈ వేలో నుంచి ఒకడు వెళ్ళాడు. నేను నీకు చూపిస్తాలే నా వీడియో.
సరే.
ఆ వేలో నుంచి ఆ వేలో నుంచి ఒకడు వెళ్ళంగానే నేను వెళ్ళాను తొందర తొందర వెనకాల నుంచి. ఒకడని చెప్పను, ఒక ఆకారం, నల్లటి ఆకారం.